దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీవు నీకున్న స్థితిని బట్టి, నువ్వు ఉన్న పరిస్థితిని బట్టి, నీవు కలిగి ఉన్న అనారోగ్యాన్ని బట్టి, నీవు వెళుతున్న పరిస్థితులు బట్టి, మార్గాన్ని బట్టి, నీకు కలిగిన శ్రమలను బట్టి, బంధింపబడిన ఆ పరిస్థితిని బట్టి నువ్వు ఒకవేళ అనుకుంటున్నావేమో, అయ్యో నా స్థితి నుంచి ఎవరు నన్ను విడిపించువారు లేరని, అయ్యో నా పరిస్థితిని మార్చువారు ఎవరు లేరని, నా పరిస్థితిని చూచువారు ఎవరు లేరని, నాకు సహాయం చేయడానికి వచ్చువారు ఎవరు లేరని ఒకవేళ నువ్వు అనుకుంటున్నట్లయితే, ఒకవేళ నీకున్న పరిస్థితిలో నుండి నువ్వు బయటకు రావాలని ఆశపడుతున్న వ్యక్తి, ఒకవేళ నువ్వు అనేకమైన వ్యసనాల చేత, అనేక బాధల చేత బంధింపబడుతూ ఆ కష్టంలో నుండి, ఆ బానిసత్వంలో నుండి, ఆ వ్యసనాల నుండి నీవు బయటికి రావాలి అని అనుకుంటున్న వ్యక్తి అయితే, ఈరోజు నీకు ఒక శుభవార్త. నిన్ను విడిపించడానికి, నీ వ్యసనాలను విడిపించడానికి, నీ పరిస్థితిని విడిపించడానికి, నీ కట్లను విడిపించడానికి, నీ అనారోగ్యాన్ని నుంచి విడిపించడానికి, నీ స్థితి నుంచి విడిపించడానికి యేసయ్య ఒకరున్నారు. ఆయన దగ్గరికి నువ్వు రాగలిగితే గనక ఆయన నువ్వు ఏ స్థితిలో పడి ఉన్నా సరే నిన్ను విడిపించడానికి ఇష్టపడుతున్న దేవుడు. నువ్వు ఏ పరిస్థితిలో పడి ఉన్నా సరే నిన్ను పైకి లేవనెత్తడానికి ఇష్టపడుతున్న దేవుడు. ఒకవేళ నువ్వు అనుకోవచ్చేమో, అయ్యో నాలాంటి వానిని కూడా ఆయన విడిపిస్తారా, నాలాంటి వానిని కూడా ఆయన దగ్గరికి చేర్చుకుంటారా, నాలాంటి వానిని కూడా ఆయన హత్తుకుంటారా అని. అయితే నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే తెలుసా, యేసయ్య చెప్తున్న మాట, ఆరోగ్యవంతుడికి వైద్యుడు అక్కర్లేదు కానీ అనారోగ్యవంతుడికి వైద్యుడు అవసరమని. అయితే నీవు ఉన్న పరిస్థితిని బట్టి ఆయన ఆరోగ్యం ఇచ్చువాడు గనక, నిన్ను సరిచేయువాడు గనక ఆయన వైపు ఒకసారి చూడు, నిన్ను విడిపించువాడు ఆయన. కొన్నిసార్లు మనం ఎంత విడిపించబడాలని మనకి ఆశ ఉన్నా, ఎంత బయటికి రావాలని కోరిక ఉన్నా, మనం బయటికి రానివ్వకుండా, బయటికి విడుదల కలగనివ్వకుండా మనలో ఉన్న పాపం మనల్ని బంధించి ఉంచుతుంది. మనలో ఉన్న పాపం ఈ స్థితిలోనే ఉండేటట్లుగా చేస్తుంది. మరి ఇప్పుడు ఈ స్థితిలో నుండి బయటికి రావాలంటే నీలో ఉన్న పాపం తొలగిపోవాలి, నీలో ఉన్న పాపం కడిగివేయబడాలి. నీలో ఉన్న పాపాన్ని కడిగివేయగలిగిన వారు ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారు అని అంటే ఏ మనుష్యుడు లేడు. కానీ అందరూ అంతటా పాపం చేశారని వాక్యం సెలవిస్తుంది కనుక ఏ మనిషి నీ పాపంలో నుండి విడుదల, పాపానికి క్షమాపణ చేయలేడు. కానీ యేసయ్య మాత్రమే పాపము నుంచి విడిపించగలిగిన వాడు. ఆయన మాడాయనే నీకు ఒక శుభవార్త. 2000 సంవత్సరాల క్రితం ఆయన నీ కొరకు దిగి వచ్చారు. నీ కొరకు పరలోకం విడిచిపెట్టి భూమి మీదకి మనిషిగా వచ్చారు. 2000 సంవత్సరాల క్రితం నీ పాపములు భరించి ఆయన సిలువ వేయబడ్డారు. ఆ సిలువ నీడలోనికి రాగలిగితే, ఆ సిలువ చెంతలోనికి రాగలిగితే, సిలువను ఆశ్రయించిన వారికి ఆయన సిలువ రక్తము శక్తిగా మారుతుంది. ఆ శక్తిని నువ్వు ఆశ్రయిస్తే విడిపించబడతావు. ఆ శక్తిని నువ్వు ఆశ్రయిస్తే రక్షించబడతావు. ఆ బంధకాల నుంచి నువ్వు తప్పకుండా విడిపించబడతావు. ఆ సిలువను ఆశ్రయించిన వారందరికీ ఆ పాపము నుండి విడుదల కలుగునుగాక.